ఇక్కడున్న యువతలో మీరందరూ కూడా, మీరు ఏ జాతికి చెందిన వాళ్ళైనా నాకు అనవసరం, కొత్త నాయకత్వం మీ నుంచి పుట్టాలి. మీరు, నేను కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ చూడాల, మానవత్వాన్ని చూస్తాను. అంటే డోలీల్లో గర్భస్రావం అయి బిడ్డను కోల్పోయిన తల్లి నా అక్క నా చెల్లిని చూడాల, నాతో నా రక్తం పంచుకు పుట్టకపో పోవచ్చు, కానీ చనిపోతే నా ఇంట్లో నా అక్క నా బిడ్డ చనిపోతే ఎంత బాధపడ్డాను అంత బాధపడ్డాను. అందుకొచ్చాను ఈ రోజు ఇక్కడికి. నేను కోరుకుంటున్నది ఒకటే, నేను ఒక్క నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ముఖ్యంగా ఇక్కడున్న యువతకి ఈ రోజున మన కూటమి ప్రభుత్వానికి మీరు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి, అలాగే ఎంత నూట అరవై నాలుగు కదా, పదకొండు అంటే వాళ్ళ పదకొండు మన నూట అరవై నాలుగు నూట డెబ్బై ఐదు ఓకే, నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఇరవై ఒక్క ఎంపీలు ఇచ్చారంటే మేమేదో కూర్చు ప్రతి ఎంపీని బాధ్యత తీసుకునేలా చేస్తాం. ఎంపీ అంటే ఒకటే చెప్తున్నా, మీరు ఢిల్లీలో కూర్చొని చాలాసార్లు చెప్పాను, కాదు మీకోసం పని చేయడానికి నేను పని చేస్తా, పని చేయనిస్తా. యువతకి ఒకటే అడుగుతా ఉన్నా, మీరు మీ నాయకులు, ఇప్పుడు నేను ఒక మాట చెప్పా, మీరు నాకు వెంటనే రెండు వేల పంతొమ్మిదిలో మీరు నన్ను గెలిపించలా, మీరు నన్ను టెస్ట్ చేశారు కదా, నిలబడతాడా లేదా అనేది. అలా కాదు, నేను అనేది మంచిది, పరీక్షించాలి నాయకుడిని, పరీక్షించిన తర్వాత నిలబడతాడా లేదా అని తెలియాలి. అలాగే ఈ రోజున ఈ రోజున ఇప్పుడు రోడ్లు ఇందాక దారిలో వస్తుంటే రోడ్లు వేయిస్తున్నాం, బీటీ రోడ్లు వేయిస్తున్నాం, సీసీ రోడ్లు వేయిస్తున్నాం. అవి క్వాలిటీ రోడ్లు ఉన్నాయా లేదా అనేది ప్రమాణాలు ఉన్నాయి, అది మీరు కూడా చెక్ చేయాలి. మీరు మీరు గొడవ పెట్టుకునే అవసరం అయితే రోడ్లు క్వాలిటీ లేదు, ఎందుకు క్వాలిటీ లేదు, మీకు సంక్షేమ హాస్టల్స్లో ఇబ్బందులు ఉన్నాయి, మాట్లాడండి. మీరు గట్టిగా ఉంటే కలెక్టర్ గారికి బలం వస్తుంది, అది మిగతా వాళ్ళని పనిచేయించడానికి. మీరు గట్టిగా ఉంటే నా మనకి ఎమ్మెల్యే గారికి బలం వస్తుంది, మీరు గట్టిగా ఉంటే మేడం గారికి బలం వస్తుంది. మీరు బలంగా ఉంటే మేము మేము డబ్బులు ఎవరికి చెప్పండి, మనందరం కష్టపడుతున్న డబ్బులు, మనంద మనందరి డబ్బులు, ఎవరి దయా దాక్షిణ్యాల మీద లేవు డబ్బులు, ఇక్కడ మన కష్టం ఇది. అందుకని రమ్మంటా ఒకసారి, ఇప్పుడు కాదు విను, ఒక నిమిషం ఒక నిమిషం. నాకు మక్కువ మండలం అంటే చాలా మక్కువ, మక్కువ మక్కువ మండలం కాదు, అన్ని మండలాలు తిరుగుతాను. ఒక రోజులో అన్ని సాధ్యం కాదు కాబట్టి మీరు నాకు వదలండి. ఆ రోజు మా జయకృష్ణ గారి కోసం వచ్చినప్పుడు మొత్తం వచ్చారు కదా, నేను మర్చిపోతాను ఆ రోజున. అన్నీ అన్ని కాదు. నా కోరిక ఒకటేంటంటే నా కోరిక ఒకటేంటంటే నన్ను పని చేసుకునేవాడిని. మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారు ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు, మీ అందరూ దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఏమండి.